నంద్యాల ఎస్డిపిఓ గారిని కలవడం జరిగింది నేను రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కొన్ని మా నియోజకవర్గానికి సంబంధించిన విషయాలు ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల గురించి జేఎస్పి గారితో వివరించడం జరిగింది నిన్న నా నియోజకవర్గంలో పుల్లాయ అనే ఒక రైతు పేద రైతు తెలుగుదేశం వల్ల అరాచకాలకు బలి మందు తాగి హాస్పిటల్లో ఉండడం ఈరోజు నేను పరామర్శించడం జరిగింది దాన్ని మండర్ ఎస్ఐ దాన్ని ఒక యూరియా కొరతగా సృష్టించి యూరియా ఇవ్వలేదనే ఉద్దేశంతో మంద అయినాడని చెప్పి ఎస్ఐ గారు మాట్లాడడం జరిగింది ఎస్ఐ గారు ఏ విధంగా దీన్ని యూరియా కొరత అని దానికోసం మందు తాగాడని ఏ విధంగా స్టేట్మెంట్ ఇస్తాడు ఆ విషయాన్ని కూడా డిఎస్పీ గారికి వివరించడం జరిగింది అదేవిధంగా మసీద్పురం గ్రామంలో కూడా మొన్న దుర్మార్గంగా మా వాళ్ళపైనే ఇంటిపైకి వచ్చి దాడి చేసి మళ్ళీ తిరిగి వాళ్ళే కేసులు పెట్టి మళ్ళీ పోలీసు వారు కూడా మా వాళ్ళని కొట్టడం జరిగింది వాటిపైన కూడా ఈరోజు డిఎస్పి గారికి సవివరంగా తెలియజెప్పడం జరిగింది ఎంతో దుర్మార్గాలు ఈ ప్రభుత్వ పాలనలో ఈరోజు నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు అనే రైతు ఒక ఎమ్మెల్యే గారి ప్రోత్బలంతో అదేవిధంగా రామలింగారెడ్డి గారి ప్రోత్బలంతో ఆయన అండ చూసుకొని వాళ్ళిద్దరు అండ చూసుకొని తెలుగుదేశం నాయకులు రెచ్చిపోయి ఈరోజు అన్ని ఇబ్బందులు పెట్టడం పొలాల వద్ద ఎక్కడ పడితే అక్కడ ఇబ్బందులు కలిగించడం దుర్భాషలు ఆడడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి ప్రతి గ్రామ విషయాన్ని కూడా డిఎస్పీ గారికి తెలియజెప్పడం జరిగింది మళ్ళీ మేము అందరం మేమే కాకుండా మా ఏడు నియోజకవర్గాల నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలను అందరం కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వదలుచుకున్నాం ఈ అరాచకాలు ఈ యొక్క ఇబ్బందులు ఇలాగగానే తెలుగుదేశం వాళ్ళు సృష్టిస్తే చూస్తూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేం దాన్ని అవసరమైతే ఎక్కడ దాగైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం రేపు పోలీసు వారు కూడా మాకు న్యాయం చేయకపోతే మేము తప్పకుండా మా నిరసన కార్యక్రమాన్ని ధర్నా రూపంలో మా నిరసన కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేస్తాం ప్రతి మండలంలో కూడా కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలుగా ఎస్ఐలు ప్రవర్తిస్తూ ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తల లాగా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అవసరమైతే ఎస్పీ ఆఫీస్ ఆఫీసులో వద్ద నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాం మేము న్యాయాన్ని న్యాయంగా చూడండి అన్యాయాన్ని అన్యాయంగా న్యాయంగా చూడమని కోరుతా ఉన్నాం మీరు ఏదో ఇష్టం వచ్చినట్టు గవర్నమెంట్ ఉందని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని కూడా తెలియజేస్తా ఉన్నాను